ఎందుకంటే ఇది అనవసరం కొద్దిగా దీనిలో ఉంది కాబట్టి ఒకసారి మీకు చెప్తే మీకు క్లారిటీ ఇచ్చేయడం బెటర్ కదా, అందుగురించి నేను.
కారణం అంటే క్లారిటీ ఇవ్వడానికి.
కృష్ణపట్నం పోర్టు ఎప్పుడు క్లోజ్ అవ్వదు, కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కూడా ఎప్పుడు క్లోజ్ అవ్వదు. ఇది ఖచ్చితంగా మీకు నేను చెప్పడానికనే ఈవేళ మీ అందరి ఎదురుగా వచ్చాను. మీకు ఒకటి కూడా తెలుసును, అడానీ గ్రూపులోని మొత్తం ఇండియాలో 14 పోర్టులు ఉన్నాయి. ఇది ఒక పోర్టు కాదు. 14 పోర్టుల్లోన కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని జాగాల్లో కార్గో తక్కువ అవుతుంటుంది, కొన్ని కొన్ని జాగాల్లో కార్గో ఎక్కువ అవుతుంటుంది. మీ అందరికీ తెలుసు 2012లోన ఐరన్ ఓర్ ఎంత ఎక్కువ అవుతుందో సడన్గా తగ్గిపోయింది. అలాగని చెప్పి మేము పోర్ట్ క్లోజ్ చేసే లేదు కదా, పోర్ట్ అలా కంటిన్యూ అవుతుంది. అలాంటివే ఇలాంటివి ఇవన్నీ తప్పు అని, ఇవన్నీ మేము చేయడం లేదు, ఇవన్నీ కంటిన్యూ అవుతాయని చెప్పడానికే మీ ద్వారా అందరికీ చెప్పాలని నేను ఈవేళ ఇక్కడికి వచ్చాను. ఒకటి. రెండోది ఏంటంటే, మాకు ఈ కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేయడమే కాకుండా కంటైనర్ టెర్మినల్ కార్గో ఎక్కువైతే ఎక్కువ మేము చేయడానికి కూడా మాకు ఇప్పుడు 14 బర్తులు ఉన్నాయి మా పోర్టులో. కానీ గవర్నమెంట్ మాకు 30 బర్తులకి పర్మిషన్ ఇచ్చింది. రేపు ఎల్లుండి ఎప్పుడు కార్గో ఇంప్రూవ్ అవుతుంటే అప్పుడు మేము బర్తలు కట్టిస్తామన్నమాట. అది మా ప్లాన్ అలాగుంది. కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు తక్కువ అవుతాయి, కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని కార్గోలు ఎక్కువ అవుతాయి. కానీ పోర్ట్ ఇంప్రూవ్మెంట్ చేయాలని నాకు 100% కన్ఫర్మేషన్ నా మైండ్లో ఏముందంటే, ఈ పోర్టు మరి 4 సంవత్సరాల్లోన 100 మిలియన్ టన్నులు హ్యాండిల్ చేస్తుంది. ఎందుకంటే కార్గో కూడా ఉంది, మీ అందరికి తెలుసును. గవర్నమెంట్ కూడా ఇప్పుడు చాలా కారిడార్లు పెడుతున్నారు, కానీ ఇండస్ట్రీస్ పెడుతున్నారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి పెడుతున్నారు. ఆ ఇండస్ట్రీస్ అన్నీ వస్తే కార్గోస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. అలాగే అని చెప్పి అంతేగాని ఇప్పుడు రామాయపట్నం వచ్చింది, మా కాంపిటీషన్ వచ్చింది, రేపు నాడు వాళ్ళు ఇక్కడ నుండి ఏదో కార్గో తీసుకెళ్ళిపోవచ్చు అక్కడికి, మాకు ఆ ప్రాబ్లం లేదు. మేము కూడా ట్రై చేస్తాము, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. కస్టమర్ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు ఆయన. ఇప్పుడు కస్టమర్ డ్రివెన్ ఏదే కదా, port is dynamic, customer driven కదా, కస్టమర్లు ఎక్కడికి వెళ్తే అలాగే వెళ్తారు. కానీ మేము మా తరపు నుండి అన్ని ఫెసిలిటీస్ ఉంచి అందరం ఉద్యోగాలు ఇప్పుడు మేమేంటంటే పోర్ట్ ఎప్పుడైనా ఉద్యోగస్తుల వల్లే అది పెరుగుతుంది. కార్గో రావాలి కానీ ఉద్యోగస్తులు కూడా ఉండాలి. ఒక్కొక్క దగ్గర నేను విన్నాను మేము ఎవరికో ఉద్యోగాలు తీసేస్తామని. ఇప్పుడు ఒక దగ్గర పని లేకపోతే ఇంకొక దగ్గర మేము పెడతాం, అంతేగాని ఉద్యోగాలు ఎవరికి తీసేము. మరొకసారి అది మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను, ఎవరికి ఉద్యోగాలు తీసాము. రెండు, ఇంకొక ఇది కూడా మీకు చెప్తానని ఏంటంటే, మన ఈ పోర్టులోన 75% మంది లోకల్ మనుషులే. 75% 5,000 7,000 మందిలో 5,833 మంది ఈ ఏరియాలోన ఈ స్టేట్ నుండి పనిచేసిన వాళ్ళు. నేను ఈ స్టేట్ వాడినే, పోతే నేను ఈ లోకల్ వాడిని కాదు, నా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, కానీ నేను ఈ స్టేట్ వాడిని. అలాగే మాకు అంత పర్టికులర్ అనమాట. అక్కడ వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నాం, వాళ్ళందరూ ఉద్యోగస్తులలోనే ఉంటారు. రెండవది ఏంటంటే మీ అందరికీ తెలుసు, మా సిఎస్ఆర్ ఫౌండేషన్ తరపు నుండి 20 కోట్లు ఖర్చు పెట్టి మేము ఒక ఫిషింగ్ జెట్టి కూడా కడుతున్నాం ఇక్కడ. అది ప్రోగ్రెస్ అవుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ 31 మార్చి కల్లా అది రెడీ కూడా అవుతుంది. అంటే పోర్ట్ మేము క్లోజ్ చేసేస్తాము అంటే ఇలాంటి పనులు చేయాల్సిన అవసరం మాకు ఏంటి ఉంది చెప్పండి. అందుగురిండే మాకు అలాంటి ఇంటెన్షన్స్ కూడా లేవు, మా నిద్రలోను కూడా మేము అలాగ ఆలోచించడం లేదు. అదొకటి చెప్తున్నాను. ఇంకొక పాయింట్ కూడా ఏంటి వస్తుందంటే గవర్నమెంట్కి రెవెన్యూ తగ్గిపోతుంది అని అందరూ చాలామంది అంటున్నారు. గవర్నమెంట్ రెవెన్యూకి 2021న 38 టన్నులు, 38 మిలియన్ టన్నులు మేము హ్యాండిల్ చేసాము ఇక్కడ ఈ పోర్ట్లోన. 21-22లోన 40 మిలియన్ టన్నులు హ్యాండిల్ చేసాం. 22-23లోన 48 టన్నులు మేము హ్యాండిల్ చేసాం. 23-24లోన ఈ సంవత్సరం ఎండింగ్ కంటే 31 మార్చికి ఇంచుమించుగా 58 మిలియన్ టన్నులు మేము హ్యాండిల్ చేయడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ప్రకారమే చూసుకుంటే గవర్నమెంట్ రెవెన్యూ ఎలా పెరుగుతుందో కూడా చూడండి. 2021న 46 కోట్లు కట్టాం, 21-22న 54 కోట్లు కట్టాం, 22-23లోన 72 కోట్లు కట్టాం, 23-24లోన 89 కోట్లు కట్టడానికి మేము రెడీ. ఈ మార్చ్ ఎండింగ్ కల్లా గవర్నమెంట్కి 72 నుండి 89 కోట్లు వెళ్తుంది. సో గవర్నమెంట్ రెవెన్యూ తగ్గడం లేదు, ఎంప్లాయీస్ ఎవరికి ఉద్యోగాలను తీయడం లేదు, కంటైనర్ టెర్మినల్ కంటిన్యూ అవుతుంది, ఈ పోర్ట్ కూడా కంటిన్యూ అవుతుంది. ఇదే నా నుండి చెప్పడానికి మీ అందరికి పిలవడానికి నాకు కారణం. కార్గో ఎక్కడ ఇంప్రూవ్ అవుతుందంటే పవర్ ప్లాంట్స్ కోల్ కావాలి కదా, దానివల్ల అది ఇంప్రూవ్ అవుతుంది. రెండు, ఈ కోవిడ్ వల్ల ఈ లైన్స్ కొంతమంది ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఎక్కడికి ఇలా షిఫ్ట్ చేస్తుంటారు. ఇది రొటీన్ ప్రాసెస్. ఇప్పుడు పిఎస్ఏ అథారిటీ ఉంది చెన్నైలో, వాళ్ళు నెలకి మిలియన్ టీయూస్ చేస్తుండేవాళ్ళు, వాళ్ళది ఏమొచ్చి 50 మిలియన్ 50,000కి తగ్గిపోయింది. లక్ష టీయూస్ చేస్తుండేవాళ్ళు 50,000కి తగ్గిపోయింది. అలాగని చెప్పి వాళ్ళు కోర్టు క్లోజ్ చేశారు కదా. మేము 4 లక్షలు 3 లక్షలు చేస్తుంది, ఇప్పుడు 1 లక్ష తగ్గిపోయింది. Next year it may become 2 lakhs. మరి అంటే మేబీ కార్గో తగ్గడం వల్ల ఎవరు వాళ్ళకి అనుకున్నారేమో నాకు తెలియదు, బట్ మా తరపు నుండి నేను క్లారిటీ ఇవ్వడానికి నేను మీ అందరూ ఎదురుగా వచ్చాను. అది ఒక్కటే మీకు చెప్పాను.
మనకొచ్చే కంటే.
ఇవన్నీ ఏంటంటే డిపెండింగ్ ఆన్ the hinterland అండి. హింటర్ల్యాండ్ ఎక్కడికి ఉంటే అక్కడికే వెళ్తాయి కార్గో, అంతేగాని కస్టమర్ is the king అండి. కస్టమర్కి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే వాడు అక్కడికి వెళ్తాడండి. మనం ఏదో మేము అడానీ టెర్మినల్ అని ఇంకోటి డిపి వరల్డ్ టెర్మినల్ అలాగే ఎవరు వెళ్ళిపోరు.
సార్, చిన్న సందేహం మన.